Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి బ్రాసో శారీస్లో కొత్త మోడల్ అండి, కొత్త వెరైటీ. ఇందులో ఫోర్ కలర్స్ అయితే మనకి అవైలబుల్గా ఇచ్చారండి. ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. బ్రాసో అంటే మనకు తెలిసిందే కదా, శారీస్ చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, చాలా షైనింగ్గా ఉంటాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఈ శారీస్ వచ్చేసి normal price five fifty rupees పడుతుందండి, కానీ మనకి ఆఫర్లో ఫోర్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నామండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయండి. ఇప్పుడు ఒక్కొక్క శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. వీడియో మొత్తం చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది మనకి. హ్యాండ్స్కి అయితే ఇచ్చారండి. దీని క్యాటలాగ్ పిక్చర్ చూపిస్తున్నాను చూడండి. ఓవరాల్ శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. మనకి ఈ వర్క్ వచ్చేసి హ్యాండ్స్కి అయితే వస్తుందండి ఈ వర్క్. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ డిజైన్ అయితే ఇచ్చారు, స్వస్తిక్ గుర్తు. ఇదిగోండి, ఓవరాల్ శారీ అయితే సేమ్ ఉంటుంది, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇందులో ఏ మార్పు ఉండదు. చూడొచ్చు మీరు. చూడండి, ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే ఉంటుంది. పళ్ళు కూడా సేమ్ యాజ్ శారీ టైప్లోనే ఉంటుందండి, అందుకే నేను ఓపెన్ చేయట్లేదు. ఓవరాల్ శారీ చూ చూడండి, బ్రాసో మోడల్లో అనమాట. లైట్ క్రష్ వచ్చిందండి, క్రష్ కూడా ఉంది శారీ. నెక్స్ట్ శారీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓవరాల్ శారీ ఇదిగోండి, బ్లౌజ్ పీసు చూపిస్తున్నాను ఓపెన్ చేసి క్లారిటీగా. నెక్స్ట్ శారీకి వెళ్దాము. ఎక్కడా స్కిప్ చేయకండి, ఓవరాల్ వీడియో చూడండి, అప్పుడే ఏ శారీ ఎలా వచ్చిందో మనకైతే తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. ఇది వచ్చేసి blouse piece. Overall sari just four fifty మాత్రమేనండి, చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. ఇవే శారీస్ బయట ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్కి అలా సేల్ చేస్తాము. చూడండి friends, overall sari blouse piece అనమాట. ప్రతిరోజు మన ఛానల్లో అయితే డైలీ ఒక వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. SUBSCRIBE చేసుకునే వాళ్ళు ఇప్పటివరకు SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, అలాగే SHARE చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే SUBSCRIBE చేసుకోండి. మీరు ఎలాంటి శారీస్ కావాలి అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. మరిన్ని శారీస్ కూడా మన ఛానల్లో పెట్టడం అయితే జరుగుతుంది. లైవ్ కూడా లైవ్లు కూడా జరుగుతూ ఉంటాయి. లైవ్లు జరిగినప్పుడు గివ్ అవేస్ కూడా ఇస్తామండి, తప్పకుండా పాల్గొనండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.